అందరికీ నమస్కారం. సో ఈరోజు చూస్తారు కదా రాడిష్, సో ఉల్లంగడ్డ, ముల్లంగి, ఇక రకరకాల పేర్లతో మనం పిలుచుకుంటాం కదా. సో ఇది చదును చేస్తున్న రైతు రామచంద్రనా? సో రామచంద్ర గారు ఉన్నారు. సో వాళ్ళతో పాటు మాట్లాడదాం. దాంతోపాటు ఇవి ఏ విధంగా పండిస్తారు, పండించిన తర్వాత ఎన్ని రోజులకు మనకు పంట చేతికి వస్తుంది, ఎటువంటి రోగాలు వస్తాయి, దానికి తగినట్టుగా మందు ఏ కాలంలో కొడతారు, ఏ విధంగా పీకుతారు, ఏ విధంగా కడుగుతారు, ఈ విధంగా పూర్తిగా వీడియో రూపంలో లాస్ట్ వరకు క్లియర్ వీడియో చూపిస్తా. ఒకసారి దగ్గర రండి, పూర్తి వివరాలు రైతుతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు. నేను ఇస్తాను. సో ఎప్పటి నుంచి పండిస్తారు మీరు ఇది?
ఇగో ఇప్పుడు మా 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి వేస్తున్నావా? ఇంతకుముందు వేరే పంటలు పండిస్తున్నావా?
ఇంతకుముందు టమాటాలు, వంకాయలు, బీరకాయలు ఇట్లా పండించాం.
అయితే ఎన్ని రోజులకు వస్తుంది మనకి పంట?
40 రోజులకు వస్తుంది.
40 రోజులకు వస్తుందా? పొడుగు పొడుగు ఇయ్యారా?
ఏమవుతుంది
ఇవి పట్టుకుంటుందా?
ఇది కింద.
అయితే 45 రోజులకు పంట చేతికి వస్తుంది. ఇప్పుడు వేసి 45 రోజులు అయిందా?
40 రోజులు అయింది.
అంటే గడ్డ ఇంకా పూర్తిగా ఊరినట్టు కనిపిస్తుంది, కొద్దిగా తక్కువ ఉంది, నీళ్ళు తక్కువ ఉన్నాయి ఇప్పుడు మనకి.
ఇది 40 రోజులు కాలే, నెల అయింది, 30 రోజులే.
ఆహా, ముందే వస్తుంది అయితే పంట. అయితే ఈ విత్తనాలు ఏ నుంచి తీసుకొస్తారు?
మాదనపేట.
మాదన్నపేట మార్కెట్ నుంచా? ఆహా, ఆ నుంచి తీసుకొస్తారు. అయితే నార్మల్గానే దున్నుతారా లేకుంటే 2-3 సార్లు ఏమైనా ఎక్కువ దున్నుతారా?
4-5 సార్లు దున్నుతాం.
4-5 సార్లు ఎందుకు దున్నుతారు అట్లా?
గడ్డ లోతు పోతుంది, పొడుగు పోతుంది,
లోతుగా పొడుగు పోతుంది. భూమి మంచిగా లోపల గుల్లగుంటే, మంచి మెత్తగుంటే ఎక్కువ ఎక్కువ లోపల పోతుంది, ఎక్కువ దిగుతుంది, మంచిగా వస్తుంది, పెద్ద సైజు వస్తుంది.
మెత్త మెత్త దిగుతుంది, పెద్ద సైజు వస్తుంది.
ఇదే సైజ్ అంట. అంటే ఒక ఇప్పుడు ఈ కట్టలో మనకు మొత్తం ఎన్ని వస్తాయి? 20 వేస్తారా?
20 వస్తుంది,
20. ఇప్పుడు ఎట్లుంది మార్కెట్లో రేట్లు? మంచిగా ఉందా లేకుంటే కష్టంగా ఉందా?
60 ఉంది.
60 రూపాయలు అంటే మంచిదే కదా.
మంచిది ధర
తక్కువలో తక్కువ ఒక్కొక్కసారి చాలా ఘోరంగా 20 రూపాయలకి 30 రూపాయలు కూడా పోతుంది అంటారు.
పోతుంది,
అయితే ఇప్పుడు మొత్తం లాస్ అవుతుంది.
అప్పుడు లాస్ అవుతుంది.
ఇప్పుడు మనం ఈ పంట పండించడానికి మనకు ఎంత ఖర్చు అవుతుంది ఈ విత్తనాలు తీసుకోవడానికి?
విత్తనాలు తీసుకురానికి జర అగ్వనే ఉంటాయి.
అగ్గోనే ఉంటాయా
120 రూపాయలకు, 150 రూపాయలకు పాకెట్.
పాకెట్టు? ఇప్పుడు ఈ వేసి గింత ప్లేట్లా
నల్లనా
పండించుకున్నావుగా, దీనిలో ఎన్ని ప్యాకెట్లు పడతాయి నీకు? కట్ 3 ప్యాకెట్లు పడతాయా?
అలా 3 పడతాయి పాకెట్.
ఎన్నిసార్లు అంటే నువ్వు ఎడ్లతో దున్నుకుంటున్నావా లేకుంటే ట్రాక్టర్ తోటి?
ట్రాక్టర్తో
మొత్తం ఇప్పటికీ దున్నడానికి, విత్తనాలు ఎన్నికే, మళ్ళీ ఇప్పుడు మందులు ఏమైనా కొట్టినావా పైన?
వచ్చింది,
ఏం రకం రోగాలు వస్తాయి అంటే మనకు దీనికి నార్మల్ పురుగు తగులుతా, పచ్చ పురుగా?
పురుగు తగులుతుంది.
పురుగు ఒకటే తగులుతుంది, ఇంకేమైనా?
ఏం లేదు, ఇంకా అంతే ఉంటుంది దీనికి.
అంటే ఇప్పుడు ఆకులు చూసుకుంటే ఆకులకి పురుగు కనిపిస్తుంది, ఇదే పురుగా లేకుంటే ఇంకేమైనా వేరేదన్నా వస్తుందా?
అన్నీ వస్తాయి, అన్ని మందులు కొట్టాలి.
అయితే ఇప్పుడు గడ్డ మనకు నార్మల్గా సైజ్ అయితే నార్మల్గా కనిపించినప్పుడే మనం పీకేస్తాం. నెల నెల 5 రోజులు 10 రోజులకి పీకడానికి వచ్చేస్తుంది.
అదే వస్తున్నా
ఇక అడుగు మంది ఏమేమి వేస్తారు?
డిఏపి.
డిఏపి వేస్తారు. ఎరువులు ముందు వేస్తారా లేకుంటే తర్వాత మనం?
ఏం లేదు, అప్పుడే దున్ని వేస్తాం. ఇక అయిపోయి ఆడ నీళ్ళు పడతలేదు. పోరు ఎవరి.
ఒకసారి దగ్గర రండి, చూపిస్తా ఏ విధంగా ఉందో ఒక కట్ట. సో ఇది చూడండి, ఇది ఒక కట్ట అనమాట. సో ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇట్లా రెండు వైపులా, ఇక్కడ 10 ఇక్కడ 10 ఇట్లా కడతారనమాట. సో ఈ విధంగా అమ్ముతారు కాబట్టి ఇప్పుడు మార్కెట్లో అయితే ఇవి 60 రూపాయలకైతే ఒక కట్టబోతుంది అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే యావరేజ్గా ముగ్గురు పనోళ్ళు, నలుగురు పని చేస్తారనమాట. సో నలుగురు పని చేస్తే ఒక రోజు కనీసం ఇలాంటివి ఒక 300-400 కట్టలు అయితే కట్టడానికి వీలవుతుంది అంటారు. సో నార్మల్గా వాళ్ళకు ఒక రోజుకి 300 రూపాయలు ఖర్చు అయితే ఒక 1000 రూపాయల వరకు, 1200 రూపాయల వరకు వాళ్ళకి ఖర్చు అవుతుంది. మిగతాదంతా ఆ ఇల్లే పీక్కోవడం అనమాట. సో ఒకసారి చూడండి, నార్మల్గా మనకు సైజ్ యావరేజ్ సైజు ఇదన్నమాట. సో ఈ సైజ్ వచ్చేస్తే అద్భుతమైన పంట అని అనుకోవచ్చు. సో దీని యొక్క ఉపయోగాలు మనకు తెలుసు, బాడీకి చలవ చేయడానికి, దాంతోపాటు కిడ్నీలలో స్టోన్స్ వస్తే అవి తీయడానికి, దాంతోపాటు సలాడ్గా మనం వాడుకుంటాం అన్నమాట. సో అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో చాలా రకాల పోషక విలువలు కలిగిన పంట ఏదైతే ఉందంటే చెప్తానంటే ఇవి రాడిష్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో నార్మల్గా ఇవి వేరే కలర్, రెడ్ కలర్ ఉంటుంది, ఈ వైట్ కలర్లో చాలా రకాలు ఉంటాయి అనమాట. సో నార్మల్గా మనం పంట వేసిన తర్వాత మొలిచిన తర్వాత ఒకసారి కలుపు తీసిన తర్వాత మెల్లగా ఒకసారి మనం అడుగు మందు వేసుకోవాలన్నమాట. సో ఎక్కువగా దీనికి మనము సాళ్ళకు సాళ్ళకు పట్టుకొని మొత్తం ఎక్కువగా ఎరువు వేయాల్సిన అవసరం ఉండదు. కేవలం డిఏపి కానీ ఆ గ్రోమోర్ కానీ అలాంటివి వేస్తే సరిపోతుంది అనమాట. అండ్ దాని తర్వాత ఇలాంటి చిన్న పిట్ ఒకసారి మీరు చూస్తే చిన్న గుంత తవ్వేసి దానిలో ఇలాంటి బ్లాక్ షీట్ ఒకటి వేసేసి ఈ విధంగా పీకొచ్చిన తర్వాత దీనిలో వేసేసి ఇక్కడ మీరు ఇక్కడ చూడండి స్క్రబ్బర్లు, ఇలాంటి స్క్రబ్బర్ తోటి మొత్తం కడిగేసి మార్కెటింగ్కి తీసుకొచ్చే ముందు ఈ విధంగా మొత్తం పేల్చుతారనమాట. సో 20-20 ఈ విధంగా పేల్చడానికి అట్లా చేసేసి పూర్తిగా పేల్చిన తర్వాత ఈ విధంగా కట్టేస్తారనమాట. సో అక్కడిక్కడ వేయకుండా మొత్తం ఎక్కువ డ్యామేజ్ కాకుండా పూర్తిగా ఇలాంటి పురికొస్తోటి కట్టేసి ఈ విధంగా ఉంచుకుంటారనమాట. సో ఇప్పుడైతే మార్కెట్లో ధర 60 రూపాయలకి ఒకటైతే మనం అర్థం చేసుకోవచ్చు, ఇది అద్భుతమైన లాభం అని చెప్పుకోవచ్చు. ఇంకా రాను రాను కాలంలో ఇక ఎండాకాలంలో అయితే 100 రూపాయలకు కూడా ఒక కట్టబోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కనీసం ఒక రోజుకి 120 నుంచి 150 కట్టలు అయితే కట్టుకోవచ్చు. నార్మల్గా ఇంత పంటలో మనం 2 నుంచి 3 సార్లు అయితే పీకడానికి వీలవుతుంది. అంటే పంట ఉండే క్రమాన్ని మనం చూసుకుంటే, సో ఆ విధంగా పీక్కొని మొత్తం చెట్లు చేస్తే పూర్తిగా మనకు పంట చేతికి వస్తే మంచి ధరలు ఉంటే ఈజీగా 30 నుంచి 50 వేల రూపాయలు అయితే ఇంత తక్కువ ప్లేస్లో మనం పంట పండించవచ్చు అనమాట. అంత లాభం తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం అడుగుదామంటే రైతు కొద్దిగా బిజీగా ఉన్నారు, సో టైం సరిపోవట్లేదు. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మనకు కొద్దిగా కష్టం అనమాట. సో అయినా మీకోసం మేము ట్రై చేస్తుంటాం. సో మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకు షేర్ చేయడం మాత్రమే. సో నార్మల్గా ఇలా పండిస్తున్న ఫుడ్ని ఈ విధంగా అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోస్ రూపంలో మీకు అందరికీ అందిస్తూనే ఉంటా. దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే మీరు తెలపగలరు. మ్యాక్సిమం అయితే ఎటువంటి రోగాలు రావు. నార్మల్గా రోగాలు వస్తే పెస్టిసైడ్ షాప్లోకి వెళ్ళి మన ఫర్టిలైజర్ షాప్కి వెళ్తే దానికి తగిన మందు అయితే రెడీగా ఉంటాయి, అవి స్ప్రే చేసేస్తే సరిపోతుంది. సో అద్భుతంగా మనకైతే దిగుబడి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంత తక్కువ ప్లేస్లో 40 నుంచి 60 వేల వరకు లాభాలు తీసుకోవాలంటే ఈజీగా ఇవి పండించవచ్చు. కాకపోతే కొద్దిగా ఎక్కువ నీళ్ళు అవసరం అన్నమాట. సో పంటకు ఎప్పుడు తడారకుండా నీళ్లు కట్టుకోవడం ఉండాలి. సో ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర రండి, ఏ విధంగా క్లీన్గా చేసారో ఒకసారి నేను క్లియర్గా చూపిస్తా చూడండి. సో ఈ విధంగా పండిస్తారు. ఇంకేం తాత, ఇంకా మీరే తీసుకుపోతారా? ఏ మార్కెట్ తీసుకుపోతారు?
మానపేట మార్కెట్.
మాదన్నపేట మార్కెట్. అయితే ఇప్పుడు మొత్తం స్ప్రింక్లర్లు వేస్తారా లేకుంటే నీళ్ళు కడతారా?
నీళ్ళు కడతాము, పింగిలాలు వేస్తాం,
అయితే రోజుకి 120 కట్టలు కడతారా?
కడతాం.
ఆహా. ఇప్పుడు కూలోళ్ళకి మీరు ఎంత ఇస్తారు?
కూలీలకు 600,
600? ఆహా, 500, 600 అంటే ఇక పనిని పట్టించి.
కూలీలకు 500
ఇక్కడ నుంచి ఆటోలు ఉంటాయా మనకి?
ఉంటాయి.
ఆహా, ఆటోలో వేసి తీసుకెళ్తారు. సో చూశారుగా ఫ్రెండ్స్ మొత్తం వీడియో. సో ఈ విధంగా అయితే ఈ పంటను మొత్తం పండిస్తారు. 40 నుంచి 45 రోజుల వరకు మనకు పూర్తిగా పంటకాలం అయిపోతుంది. అప్పుడు మనకైతే పంట అయితే మనకు చేతికి వస్తుంది అలా అని చెప్తున్నారు రామచంద్రి గారు. సో చూసిరు వీడియో. ఇలాంటి వీడియో కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్.